ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక హౌస్ సంబంధించి small kitchen room, open kitchen room లెక్క డిజైన్ చేశాను. ఇవన్నీ కూడా సిమెంట్ సెల్ఫ్స్తో డిజైన్ చేసి వర్క్ చేశాము. ఈ కిచెన్ రూమ్ పొడవు ఏడు అడుగులు వస్తుంది, వెడల్పు ఆరు అడుగులు వస్తుంది. సిక్స్ బై సెవెన్ కలిగిన ఈ కిచెన్ రూమ్ సిమెంట్ బల్లలతో ఫిట్ చేసి డిజైన్ చేశాను. తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు మనం ఈ విధంగా వర్క్ చేసుకుంటే కనుక మనకి ప్లేస్ కలిసి వస్తుంది. అయితే ఈ కిచెన్ రూమ్ మనం ఏ విధంగా డిజైన్ చేసామో, వేటికి ఎంతెంత కొలతలు తీసుకున్నామో ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. సేమ్ కిచెన్ బ్రిక్స్తో కట్టుబడి కట్టి ప్లాస్టింగ్ చేస్తే మనకి వెడల్పులు అయితే వస్తాయి కట్టలన్నీ కూడా. ఇంకా మనకి ప్లేస్ అయితే తగ్గిపోతుంది. ఒకవేళ మనం తక్కువ ప్లేస్లో కిచెన్ రూమ్ నిర్మించుకుంటే కనుక ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఇంకా తక్కువ బడ్జెట్లో తక్కువ టైంలో ఈ విధంగా వర్క్ చేసి డిజైన్ చేసుకోవచ్చు. చూడటానికి బాగుంటుంది. తర్వాత మనం ఫ్యూచర్లో కబోర్డ్స్ కట్టించుకున్నా కానీ సింపుల్గా కట్టించుకోవచ్చు. ఈ సెల్ఫ్స్ మొత్తం టోటల్ మందం వచ్చేసి వన్ ఇంచ్తో బల్లలు వేసాము. తర్వాత వీటికి సిక్స్ ఎంఎం రాడ్స్ యూజ్ చేసాము. ఉత్తరం నుంచి దక్షిణానికి సిక్స్ ఫీట్స్ వస్తుంది. సెవెన్ ఫీట్స్ ఏమో మనకి పడమర నుంచి తూర్పుకి సెవెన్ ఫీట్స్ వస్తుంది. ఇక్కడ వెల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ అయితే సెట్ చేస్తున్నాము. ముందుగా మనం సిమెంట్ బల్లలు అయితే నిలబెడుతున్నాము. ఇవే మనం బ్రిక్స్తో కట్టుబడి కట్టి ఇంకా ప్లాస్టింగ్ అయితే ఇంకా చాలా టైం కూడా పడుతుంది. ఇంకా మనకి మందం ఎక్కువగా ఉండడంతో చూడటానికి అంత లుక్ పరంగా కూడా బాగుండవు. తర్వాత ప్లేస్ మెయిన్గా మనకి ప్లేస్ అయితే తగ్గిపోతుంది. ఉత్తరం వాళ్ళకి టచ్ కాకుండా త్రీ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఒక సెల్ఫ్ ఫిట్ చేసాము. తర్వాత సింక్ వెడల్పు వచ్చేసి పద్దెనిమిది రెండు కలిగిన సింక్ అయితే ఇస్తున్నాము. టూ ఫీట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇంకొక సెల్ఫ్ ఫిట్ చేసాము. తర్వాత ఇక్కడ చూడొచ్చు, దక్షిణం వాళ్ళకి షెల్ఫ్లు అయితే ఇస్తున్నాము. టోటల్గా హైట్ వచ్చేసి ముప్పై ఒక్క ఇంచు నుంచి ముప్పై రెండు ఇంచుల వరకు హైట్ అయితే తీసుకుంటాము. తర్వాత మనం కిందన టైల్స్ వేసుకుంటే కనుక ఒక థర్టీ ఇంచెస్ అయితే ప్లాట్ఫామ్ హైట్ అయితే సరిపోతుంది. థర్టీ వన్ లేదా థర్టీ టూ, థర్టీ ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. మరి హైట్ అయితే ఉండకూడదు, మరి తక్కువ డౌన్ అయితే ఉండకూడదు. ఒకవేళ మనం డౌన్ తీసుకుంటే కనుక కింద ఒకవేళ గ్యాస్ బండ్లు అంటే పెట్టుకుంటే కనుక సరిపోవు. నుంచుని వంట చేస్తున్నప్పుడు హైట్ అయితే మనకి పైనుంచి మనం మెటీరియల్ తీసుకుంటే కనుక చాలా ఇబ్బంది అయితే అవుతుంది. హైట్గా మనం కిచెన్ ప్లాట్ఫామ్ నిర్మించుకుంటే కనుక థర్టీ ఇంచెస్ మినిమం ఉండాలి.
ఇక్కడ కిందన సెల్ఫ్లు ఇస్తున్నాం కదా, టోటల్గా ఒకటే సెల్ఫ్ అయితే వేసాను ఎల్ షేప్లో. ఎక్స్ట్రా మనం నిలుపు బల్లలు ఇస్తే కనుక ఇంకా మనకి ఇరుకు అవుతుంది, మెటల్ కూడా మనకి తక్కువ పడతాయి కాబట్టి ఎల్ షేప్లో ఒక బల్ల లెక్క వేసి ఫిట్ చేస్తున్నాను. టోటల్ హైట్ ముప్పై ఇంచుల వరకు తీసుకున్నాం కదా, సెంటర్ వన్ ఇంచు మందంతో బల్ల వస్తుంది. ఫిఫ్టీన్ ఇంచెస్ ఫిఫ్టీన్ ఇంచెస్ లెక్క సమాంతరంగా తీసుకొని ఈ బల్లలు అయితే ఫిట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డైనింగ్ హాల్ పక్కన కిచెన్ రూమ్ ఉంది. ఈ ప్లాట్ఫామ్ సంబంధించిన సెల్ఫ్ పైన టైల్స్ లేదా గ్రానైట్ అయితే వేసుకోవాలి టాప్లో. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒక వీడియో చేస్తాను.
చెప్పండి, ఇంకా చెప్పండి. మరి మీరు ఎలా వచ్చి ఈ పక్క వచ్చి
సిమెంట్ సెల్ఫ్ వెడల్పు వచ్చేసి పదహారు ఇంచులు తీసుకున్నాను. ఉన్న ప్లేస్ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ పదహారు ఇంచులు తీసుకున్నాము. వీటిపైన గ్రానైట్ లేదా టైల్స్ వస్తాయి. తర్వాత తూర్పు వాళ్ళకి ప్లాట్ఫామ్ వల్ల వెడల్పు వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్ తీసుకున్నాము. ఇవైతే ఖచ్చితంగా ఉండాలి. ఈ ట్వంటీ టూ ఇంచు ఖచ్చితంగా ఉండాలి. పద్దెనిమిది ఇంచులు సింక్కి వెడల్పు పోతుంది. అటుపక్క ఇటు పక్కన మనకి టూ ఇంచు టూ ఇంచు లెక్క ఫ్రేమ్స్ అయితే వస్తాయి. అందులో మనకి స్టీల్ సింక్స్ అయితే ఫిట్ చేయడమే జరుగుతుంది. అందులో స్టీల్ సింక్ ఫిట్ చేయాలి.
ఇలాగే చేశారు అది.
మనకి ఖచ్చితంగా ఫిట్ కావాలంటే కనుక one and half inch one and half inch తగ్గించుకొని సిమెంట్ సెల్ఫ్ అయితే వేసుకోవాలి.
అది పదకు మునుకోయినా అలా.
పోదాం, దాని పని ఉంది కదా, పోదాం.
ఉండదు అలా.
టోటల్ కంప్లీట్ అయిన తర్వాత వీటికి ఎంతెంత కొలత తీసుకుని ఇక్కడ ఏమేమి యూజ్ చేస్తామనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. ఇప్పుడు మనం ఉత్తరం వాళ్ళకి సంబంధించిన కిచెన్ ప్లాట్ఫామ్ సంబంధించిన బల్ల అయితే ఫిట్ చేస్తున్నాను చూడండి. వన్ ఇంచు దక్షిణ వాళ్ళకి హోల్స్ వేసాము.
రాలేదా?
నువ్వులే లేదా?
తర్వాత మనం ఈ బల్బ్ ఫిట్ చేసిన తర్వాత లెవెల్ చూస్తున్నాం చూడండి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాము వాటం వచ్చేసి పడమ నుంచి తూర్పుకి, తూర్పు నుంచి ఉత్తరం వైపుకి ఇంకొక హాఫ్ ఇంచ్ డౌన్ తీసుకుంటున్నాము. ఒకవేళ మనం వాటర్ వేస్తున్నప్పుడు డైరెక్ట్గా సింక్లోకి వచ్చే విధంగా ముప్పై వరకు డౌన్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కార్నర్లో రెండు సెల్ఫ్స్ అయితే ఇస్తున్నాము చూడండి. ఎయిట్ ఇంచెస్ సెల్ఫ్లు అయితే ఇచ్చాము. మరి ఎక్కువ లోతు పెట్టుకుంటే కనుక మనకి ఫేస్కి అయితే తగులుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు ప్లాట్ఫామ్ ఈ విధంగా సెట్ చేసాము. ఫ్రెండ్స్, అయితే ఈ కిచెన్ రూమ్ సంబంధించి టూ విండోస్ ఇస్తున్నాము. తూర్పు వైపున ఒక విండో వస్తుంది, దక్షిణ వైపున ఒక విండో వస్తుంది. ఈ దక్షిణ వైపు ఉన్న విండోకి అడ్జస్ట్ ఫ్యాన్ కూడా వస్తుంది. తర్వాత ఎల్ షేప్లో షేడ్ కూడా, ఎల్ షేప్ షేడ్ కూడా ఇచ్చాము. ఈ దక్షిణం వాళ్ళకి తూర్పు వాళ్ళకి టైల్స్ వస్తాయి. తర్వాత ప్లాట్ఫామ్ కూడా టైల్స్ వస్తాయి. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒక స్పెషల్ వీడియో ఖచ్చితంగా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.